పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతానని, మతం, జాతి, కులం, వర్గం, భాష ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Election Commission of India is one such body which is being established by the Constitution of India just one day prior to its Republic. 26th జనవరిన మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు జస్ట్ ఒక వన్ డే ప్రయర్గా 25th జనవరి 1915న మనము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. The reason why, ఎందుకు మీరందరూ చూసుకుని 40s after World War II అయిపోయిన తర్వాత most of the third world countries అన్నిటికీ కూడా 1940s 1950sలో ఇండిపెండెన్స్ వచ్చింది. Many countries we need to be very, మనతో పాటు ఇండిపెండెన్స్ వచ్చిన ఏ కంట్రీ తీసుకున్నా సరే మనంత స్ట్రాంగ్ అండ్ వైబ్రెంట్ డెమోక్రసీ ఏ కంట్రీలో కూడా లేదు. ఈవెన్ మన చుట్టుపక్కల తీసుకున్నా సరే ఇండిపెండెన్స్ టు టిల్ డేట్ లేదు. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆటోక్రసీ కానీ, డిక్టేటర్షిప్ కానీ, ఏదో ఒక మోడ్లో మిలిటరీ కూప్ కానీ, something or other has happened. India is the only country which sustained its in democracy since its inception from 1947 to till date. So ఇది మనందరం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన ఒక మూమెంట్ డెమోక్రసీ అన్నది. సో ఇలాంటి డెమోక్రసీని sustain make system so vibrant. ఎందుకు వైబ్రెంట్ అవుతుంది, ఎందుకు స్ట్రాంగ్ అవుతుంది? Because ప్రతి ఒక్కరు దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి స్టేక్ హోల్డర్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ దాన్ని స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇల్లిటరసీ హైగా ఉంది, literacy rate is very very poor, ఇంకా సోషల్ స్టిగ్మాస్ ఉన్నాయి, ఉమెన్ బయటకు రావట్లేదు, మేల్ పీపుల్ కూడా క్యాస్ట్ హైరార్కీలో చాలా అణగదొక్కబడి ఉన్నారు, అవేర్నెస్ లేదు, తెలీదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, సొసైటీ ఎలా వెళ్తుందో తెలియట్లేదు. అలాంటి టైంలో కూడా Election Commission of India elections చాలా పీస్ఫుల్గా ఎఫెక్టివ్గా కండక్ట్ చేసింది. సో ఆ మూమెంట్ నుంచి టిల్ డేట్ వరకు ఇన్స్టిట్యూషన్ తనని తాను సెల్ఫ్ స్ట్రెంగ్తన్ చేసుకుంటూ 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 ఇప్పటి వరకు వచ్చింది.
చాలాసార్లు మధ్య వచ్చారు. And we are lucky that we are celebrating 75 years of Election Commission establishment. ఇందాక సిఎస్ గారు చెప్తున్నట్టు 75 ఇయర్స్ అయిందని చెప్తున్నారు. It's a very proud moment for us. Democracy sustain చేయడము, ఎలక్షన్ కమిషన్ ఎంత స్ట్రాంగ్గా మనం ముందుకు తీసుకెళ్తున్నాము అంటే it is very proud moment. మీకే కాదు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, అధికారులు ఎవరిని అడిగినా సరే మీ ఎంటైర్ కెరియర్లో మీరు చేసిన బెస్ట్ మూమెంట్స్ ఏవి అని అడిగినప్పుడు చాలామంది చెప్పే మాటలు అంటే ఎలక్షన్ టైంలో మేము పనిచేయడం.